తమిళనాట విలక్షణ నటుడిగా గుర్తింపు పొందిన నెపోలియన్ తెలుగు, కన్నడ, మలయాళం మూవీస్ లో సైతం విలన్ గా చేసి మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే ఈ నటుడు తన పెద్ద కొడుకు ధనుష్ అనారోగ్య కారణంగా ఇండస్ట్రీని, సొంతూరుని విడిచిపెట్టి అమెరికా వెళ్లటం జరిగింది. ఆ రోజు నుండి నేటి వరకు నెపోలియన్ అమెరికాలోని కుటుంబ సభ్యులతో నివసిస్తూ తన కొడుక్కి వచ్చిన కండరాల బలహీనత వ్యాధికి వరల్డ్ ఫేమస్ డాక్టర్స్ తో చికిత్స అందిస్తున్నాడు. ఇలా నెపోలియన్ తన కొడుకు ధనుష్ కి ఎంత మంచి చికిత్స అందించినా వీల్ చైర్ నుండి లేపి నడిపించలేకపోయాడు. దాంతో తిరిగి చెన్నై వచ్చేద్దామని గతంలో ఒకసారి అనుకున్న ధనుష్ కి అమెరికా వాతావరణం పడడంతో అక్కడే స్థిరపడాల్సొచ్చింది. ఇదిలా ఉంటే ఇటీవల 25వ పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకుంటున్న ధనుష్ కు నెపోలియన్ పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యాడు. ఈ మేరకు నెపోలియన్ తమిళనాడులోని తిరునల్వేలి ప్రాంతానికి చెందిన అమ్మాయితో తన అబ్బాయికి ఇచ్చి ఆన్లైన్ లోనే నిశ్చితార్థం జరిపించాడు. ఇప్పుడు ఆ నిశ్చితార్థం ఫోటోలే సోషల్ మీడియాలో లీక్ అవడంతో వీల్ చైర్ కే పరిమితమైన ధనుష్ ను ఎలాంటి అవలక్షణము లేని అక్షయకి ఇచ్చి వివాహం ఎలా చేస్తారు అంటూ నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. అంతేకాదు, ఒకవేళ మీరు బలవంతంగా పెళ్లి చేసినా ఆమె పెళ్లి తరువాత ధనుష్ కి నర్స్ గానే ఉపయోగపడుతుంది, అందుచేత దయచేసి ఆమె జీవితాన్ని నాశనం చెయ్యొద్దు అంటూ సలహాలిస్తున్నారు. దీంతో సీనియర్ హీరో నెపోలియన్ చేసిన రహస్య నిశ్చితార్థం ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారింది. ఇదిలా ఉంటే మరోవైపు ధనుష్ కు వైద్యం అందించే డాక్టర్స్ ఆ నెటిజన్ల కామెంట్స్ పై ఇలా మండిపడుతున్నారు. కండరాల బలహీనత ఉన్నవారు పెళ్లికి పనికిరారని మీకెవరు చెప్పారు? అలాంటి జబ్బుతో బాధపడుతున్న వారు ఇప్పటికే పెళ్లై పిల్లలతో హాయిగా జీవిస్తున్నారు. ధనుష్ ను నేను చిన్నప్పటి నుండి ట్రీట్ చేస్తున్నా, నాకు అతని గురించి అన్నీ తెలుసు. ఇన్ఫాక్ట్ నా సలహా తీసుకునే నెపోలియన్ వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేస్తున్నారు అంటూ డాక్టర్ డానియల్ నెటిజన్ల కౌంటర్స్ కు స్ట్రాంగ్ గానే రిప్లై ఇచ్చారు. దీంతో ఈ పెళ్లి వార్త కోలీవుడ్ ఇండస్ట్రీలో పెద్ద దుమారమే రేపింది.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.